జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
అది పైకి, అది పైకి, పైకి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై బాపు! జై బాపు! జై.
అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ గారి ఆశయాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన రాహుల్ గాంధీ గారు, మన నాయకులు, ఏఐసిసి పిలుపు మేరకు, మన పిసిసి గారి ఆదేశాల మేరకు, మన కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికని చెప్పేసి ఏఐసిసి గారి నుంచి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి రాహుల్ గాంధీ గారు మీరు చూస్తున్నారు, వారికి ఎప్పుడు చూసినా కూడా వారి చేతిలో రాజ్యాంగం కనబడుతుంది. రాజ్యాంగం పుస్తకం ఎందుకు కనబడుతుంది అనేది మీ అందరికీ మరి ఈ పాటికి తెలిసిపోయి ఉండాలి. రాజ్యాంగం ద్వారా మన హక్కులను తెలుసుకొని, ఏదైతే బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి వారి ఆలోచనల మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు హక్కులు రానియొద్దు, వారికి రాజ్యాంగం ద్వారా వస్తున్న హక్కులు ఏవి కూడా వాళ్ళ అందొద్దు అని రాజ్యాంగాన్ని మార్చుదామని చెప్పేసి వారు ఆలోచిస్తున్నారు. మరి ఈ రాజ్యాంగం మార్చే అవకాశము, హక్కు వాళ్ళకి ఇద్దామా? మీరు ఆలోచించండి. ఈ హక్కు ఒకవేళ వాళ్లకు మనం ఇచ్చినామనుకోండి, మెజార్టీ ఇచ్చినామనుకోండి, వారు మాత్రం రాజ్యాంగాన్ని మార్చేస్తారు. మళ్ళీ కూడా మనందరినీ కూడా బానిసగా చేసే రోజులు వస్తున్నాయి. రాజులప్పుడు రాజరికం ఎలాగైతే వచ్చిందో అదే మాదిరిగా ఇప్పుడు కూడా రాజరికం తీసుకురావడానికి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వారికి మనం ఎలాంటి అవకాశం ఇవ్వకుండా గుణపాఠం చెప్పే రోజు వచ్చింది. ఏ పని కూడా అంటే పేదల కోసం, పేదల మంచి కోసం, అభివృద్ధి కోసం ఏ పార్టీ అయినా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు ఈ వేదిక ద్వారా. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం, మన సోనియమ్మ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం అని చెప్పేసి ఆ రోజు మరి అన్ని పథకాలు కూడా ఇందిరమ్మ ద్వారా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. అలాగే మన ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు వలసలకు పోకుండా కూలీలుగా వాళ్ళు వాళ్ళు అన్నీ కూలి పని కోసం అని చెప్పేసి వాళ్ళ ఊరు వదిలిపెట్టి, ఇల్లు వదిలిపెట్టి, ఇంటికి తాళాలు వేసి వెళ్ళిపోతుంటే వాళ్ళని అర్థం చేసుకొని మరి సోనియమ్మ ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే మన ఆరోగ్యశ్రీ ద్వారా పేదలందరికీ కూడా ఆరోగ్యం అందియాలి, వాళ్లకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మరి వారికి వైద్యం కలిగించాలని చెప్పేసి ఇప్పించాలి, వాళ్ళ ఇంటి దాకా 108 సర్వీస్ పోవాలి అని ఇలా ప్రతి ఒక్కటి కూడా పేదలకు అక్కడికి వచ్చే పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అదే మాదిరిగా రాజ్యాంగాన్ని కూడా కాపాడే బాధ్యత మన రాహుల్ గాంధీ గారు, మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నారు కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఒక ఉద్యమం లాగా మనం తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం ఎలాగైతే ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినామో అదే మాదిరిగా ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా మన హక్కుగా, మనకు రాజ్యాంగం అనేది ఒక కవచం లాంటిది కాబట్టి దాన్ని కాపాడుకొని ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం గురించి తెలుసుకొని, మన హక్కులను తెలుసుకొని, మన ఓటు హక్కులను తెలుసుకొని, అలాగే ఓటు హక్కు ద్వారా ప్రతి ఒక్కరు కూడా రాజు అయ్యే అవకాశాన్ని మన రాజ్యాంగం ద్వారా మరి మన అంబేద్కర్ గారు కల్పించారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చే హక్కు మరి బీజేపీ వాళ్లకు ఇవ్వకుండా మన కోసం, ప్రజల కోసం, పేదల కోసం, పేదల మంచి కోసం ఆలోచించే కాంగ్రెస్ పార్టీని మరి మీరు ముందుకు తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా బలం ఇవ్వాలని, రాహుల్ గాంధీ గారికి మరి సపోర్ట్ చేయాలని, ఇక్కడి నుంచి మేమందరం మీ వెంట ఉన్నాం, మీరు ముందుకు నడవండి, రాజ్యాంగం ఎలా మారుస్తారో మేము కూడా చూస్తాము అని చెప్పేసి మీరు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. రాబోయే రోజులు మన రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి చేసే రోజులు వస్తున్నాయి. మన అందరం కూడా వారికి సపోర్ట్ చేసి ఈ ప్రధానమంత్రిగా చేస్తే ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ ద్వారా మన ప్రజలను అందరికీ కూడా ఒక గిఫ్ట్ లాగా, సోనియమ్మ ఎలాగైతే తెలంగాణ గిఫ్ట్ ఇచ్చిందో ఈ రాజ్యాంగాన్ని కాపాడేలాగా వారు తప్పకుండా మన గిఫ్ట్ ఇస్తారని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మనందరి కోసం ఎన్నో పథకాలు వారు ఇచ్చిన హామీ ప్రకారం ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రజల దాకా తీసుకెళ్ళి వారికి అన్ని విధాలుగా ఏదైతే ధనిక రాష్ట్రం ఉన్న మన తెలంగాణ రాష్ట్రానికి అప్పుల రాష్ట్రంగా వదిలిపెట్టి వెళ్ళిండ్రు. వారికి గుణపాఠం చెప్పి వాళ్ళకి ఇళ్లలో కూర్చోబెట్టేసినాము. మరి ఇప్పుడు ఆ అప్పుల రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడి నిధులు లేనప్పటికీ కూడా వారు ఇచ్చిన హామీ ప్రకారం వారు ఒక్కొక్క పథకాలన్నీ కూడా ఇవ్వని హామీ పథకాలు కూడా మీ ముందుకు తీసుకొచ్చి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి వారు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తున్నారు, అలాగే పెన్షన్ ఇస్తున్నారు, రైతు రుణమాఫీ చేస్తున్నారు. రైతుల కోసం అని చెప్పేసి, రైతు బాగుండాలని చెప్పేసి మరి కింటాకు 500 బోనస్గా ఇస్తున్నారు. ప్రతి కార్యక్రమాలు ఏదైతే పేదల కోసం పనిచేసే అక్కడికి వచ్చే కార్యక్రమాలు అన్నీ కూడా వారి అందజేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా సన్న బియ్యము ఇవన్నీ కూడా పేద ప్రజలు మరి దొడ్డు బియ్యం ఇస్తుంటే అవి అమ్ముకుంటున్నారు. అమ్మకుండా మరి వారు కూడా అందరిలాగానే సన్న బియ్యం అన్నం తినాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంటింటికి పోయి ఇవన్నీ చెప్పి మన పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పేదల పార్టీ, పేదల కోసం ఆలోచించే పార్టీ. వేరే పార్టీ అయితే వాళ్ళ స్వార్థం ఆలోచిస్తున్నారు, మన బానిసలుగా తయారు చేద్దామని చూస్తున్నారు. ఒకప్పుడు మరి అంబేద్కర్ గారు ఎవరైతే ప్రజలను బానిసలుగా చేసి నాయకులు అయ్యారో ఆ ప్రజలనే వాళ్ళను బానిసలను ప్రజలుగా చేసి నాయకుడైంది అంబేద్కర్. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని కాపాడాలనుకుంటున్నారో వారికి సపోర్ట్ చేయాలి. అలాగే ఈ రాజ్యాంగంలో ఉన్నవి అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, స్టూడెంట్స్ వాళ్ళకు మాత్రమే రాజ్యాంగం గురించి తెలుస్తుంది, కానీ మారుమూల ప్రాంతాల్లో ఊర్లో ఉంటున్న వారికి రాజ్యాంగం విలువ తెలియట్లేదు, వీళ్ళ రాజ్యాంగం గురించి తెలియట్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఇంకా ముందు కూడా తీసుకెళ్లి విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాజ్యాంగం అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని అంబేద్కర్ వాదులందరూ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని కోరుకునేవారు, అంబేద్కరైట్స్ అందరూ చాలా గొప్పగా జరుపుకుంటున్న పండుగ.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలుగు ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంత పెద్ద భారతదేశానికి, ప్రజాస్వామ్య దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించాడు కాబట్టే 75 ఏళ్ల తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చి, అదేవిధంగా స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా భారతదేశం సమైక్యంగా ఉండగలుగుతుంది అంటే, ప్రజాస్వామ్యము పదిలంగా ఉండగలుగుతుంది అంటే, ప్రజలందరూ కూడా ప్రభుత్వం పైన, రాజ్యాంగం పైన నమ్మకంతో ఈ దేశంలో బ్రతకగలుగుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ గొప్పతనం అంతా కూడా మన రాజ్యాంగంలో ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన అవకాశాలు కల్పించడం జరిగింది. పౌరులందరికీ సమాన హక్కులు కల్పించడం జరిగింది. ఎవరైతే దోపిడీకి గురయ్యారో, ఏవైతే అల్పసంఖ్యాక వర్గాలు ఉన్నాయో, బలహీన వర్గాలు, దోపిడీ వర్గాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సమాజంలో వాళ్ళను కూడా అభివృద్ధి వైపు పయనింపజేయాలని చెప్పి సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ రంగాలలో వాళ్ళని ఇతరులతో పోటీపడే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఆ రిజర్వేషన్ల పుణ్యమాని ఈరోజు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనార్టీలు, బలహీన వర్గాలు వీళ్ళందరూ కూడా అంబేద్కర్ ఇచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదిగి సమాజంలో వాళ్ళ వర్గాలకు సేవ చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడో మారుమూల పల్లెలో ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టిన నాలాంటి వాళ్ళు కూడా ప్రజాస్వామ్యం కల్పించిన అవకాశం మేరకు, రాజ్యాంగం కల్పించిన అవకాశం మేరకు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన అవకాశం మేరకు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి గారి స్థాయికి ఎదగగలిగాను అంటే, వెళ్ళగలిగాను అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే అని చెప్పుకుని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ అనేక మంది ఎస్సీలు, ఎస్టీలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కొనసాగుతున్నారంటే ఆ రిజర్వేషన్ల పుణ్యమే అని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ రాజ్యాంగంలో రిజర్వేషన్ అనేవి లేకపోతే కడియం శ్రీహరి లేడు, పక్కనున్న ధన్వంతి లేదు, అదేవిధంగా మహిళా కోటలో వచ్చిన లావణ్య కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రిజర్వేషన్ల వల్లనే అన్ని వర్గాలకు అవకాశాలు వస్తున్నాయి. అన్ని వర్గాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి ఒక మార్గము మన అంబేద్కర్ గారు సూచించారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడగలుగుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ కూడా ఆరాధ్య దైవం.
ప్రత్యేకంగా దళితుల జీవితాలలో వెలుగు నింపిన మహనీయుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దురదృష్టం ఏంటి అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా అంబేద్కర్ గొప్పతనాన్ని మెచ్చుకుంటున్నాయి. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో యుఎన్ఓలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టిన రోజును వరల్డ్ నాలెడ్జ్ డే అంటే ప్రపంచ విద్యా దినంగా ప్రపంచ దేశాలు పాటిస్తున్నాయి. కానీ దురదృష్టం భారతదేశంలో ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మాత్రం, ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆ స్థాయిలో గుర్తించడానికి ముందుకు రావడం లేదు. అంటే దానికి ప్రధానమైన కారణం ఇప్పటికీ కూడా బీజేపీ కానీ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ మనుధర్మాన్ని పాటిస్తున్నది కాబట్టే, కుల వ్యవస్థను ప్రోత్సహిస్తున్నది కాబట్టి, మత విశ్వాసాలను రెచ్చగొడుతున్నది కాబట్టి అంబేద్కర్ను ఒక గొప్ప నాయకునిగా వాళ్ళు చూడలేకపోతున్నారు. ఇది దౌర్భాగ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకనే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు రోజు రోజుకు భారతదేశంలో బలహీన వర్గాలపైన దాడులు పెరుగుతున్నాయి, దళితులపైన దాడులు పెరుగుతున్నాయి, మహిళలపైన దాడులు పెరుగుతున్నాయి, మైనార్టీలపైన దాడులు పెరుగుతున్నాయి. ఒక దిక్కు మహాత్మా గాంధీని అవమానిస్తున్నారు, అంబేద్కర్ను కూడా అవమానిస్తున్నారు. ఇది భారతదేశ భవిష్యత్తుకు మంచిది కాదు, భారత ప్రజలకు కూడా ఇది మంచిది కాదు, ప్రపంచ దేశాలలో మన పరువు పోతున్నది అని ఆలోచించి కాంగ్రెస్ పార్టీ పరంగా ఏఐసిసి ఆధ్వర్యంలో ఒక చక్కటి నిర్ణయం తీసుకొని జై బాపు, జై భీము, జై సంవిధాన్, సంవిధాన్ అంటే రాజ్యాంగం, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతోని ప్రజల్లోకి వెళ్ళాలి. కేంద్రంలో ఉన్న ప్రభుత్వము అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను అందరికీ వివరించి చెప్పాలి. దళిత మైనారిటీ వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మనకు 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా అహింసా పద్ధతిలో దేశ ప్రజలందరినీ కూడా కూడగట్టి అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, సత్యాగ్రహాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు ఎవరే అంటే మహాత్మా గాంధీ. అందుకనే ఆ మహాత్మా గాంధీని మనం గొప్పగా బాపు అని కూడా పిలుచుకుంటాం. కానీ దురదృష్టం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని మరిచిపోయి మహాత్మా గాంధీని హత్య చేసిన గాడ్సేను ఇవాళ పూజించే దుస్థితికి ఈరోజు బీజేపీ వచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంటే ఏ రకమైన సిద్ధాంతాలతోని బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందుకు పోతున్నదో మనందరం ఆలోచించాలి. మహాత్మా గాంధీ భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు, సిక్కులు అందరూ కూడా అన్నదమ్ముల లెక్క కలిసి మెలిసి ఉండాలి అని చెప్పి కలకత్తాలో మత విద్వేషాలు రెచ్చగొట్టి అనేక మంది చనిపోయినప్పుడు గాంధీ గారు నేరుగా ఢిల్లీలో ఉండకుండా కలకత్తాకు వెళ్ళి కలకత్తాలో మకాం వేసి ఆ మత విద్వేషాలు శమిసిపోయేంత వరకు కలకత్తాలో నివాసం ఉన్న మహానుభావుడు, గొప్ప మనిషి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మహాత్మా గాంధీ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రకంగా భారతదేశంలో అనేక కులాలు, మతాలు, సంస్కృతులు, భాషలు, ప్రాంతాలు ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం లాగా అందరూ కలిసిమెలిసి ఉండే ఒక చక్కటి సహజీవనానికి నాంది పలికింది మహాత్మా గాంధీ. మార్గదర్శకం వహించింది మహాత్మా గాంధీ. ఈరోజు ఆ మహాత్మా గాంధీకి భారతదేశంలో అవమానం జరుగుతున్నది. మహాత్మా గాంధీ ఎవరో తెలియని పరిస్థితి వచ్చింది. స్వాతంత్రం తెచ్చిన మహామనిషినే ఒక మర్చిపోయే రోజు వచ్చింది. ఇది చాలా దుర్మార్గము. అందుకనే బాపును ఒక్కసారి దేశ ప్రజలకు బాపు గురించి చెప్పాలని, బాపు ద్వారానే మనకు స్వాతంత్రం వచ్చింది, బాపు ద్వారానే ఇవాళ ప్రజాస్వామ్యం ఈ దేశంలో పరిడవిల్లగలుగుతున్నది అని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ పట్ల కూడా బీజేపీ ప్రభుత్వం చాలా అవమానకరంగా ప్రవర్తిస్తున్నది. మొన్న లోక్సభలో మన కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నప్పుడు, సభ్యులు వాళ్ళ ఉపన్యాసాలు అంబేద్కర్ పేరు తీసుకున్నప్పుడు అంబేద్కర్ పేరు చెప్పడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, మీరు జై శ్రీరామ్ అంటే మీకు పుణ్యం వస్తుంది అని అన్నాడు. జై శ్రీరామ్ అని మనం అందరం అంటాం. శ్రీరాముడు మనందరూ కూడా దేవుడే, మనందరూ కూడా దైవమే. శ్రీరాముడు ఒక రకంగా మనకు దేవుడైతే దళిత జాతులలో, పేద వర్గాలలో వెలుగు నింపిన అంబేద్కర్ కూడా మా అందరికీ దేవుడే అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అంబేద్కర్ ను స్మరించడం, అంబేద్కర్ పేరును గుర్తు చేసుకోవడం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేయడం ఏ రకంగా కూడా తప్పు కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి అంబేద్కర్ను, ప్రపంచ దేశాలే పొగుడుతున్న అంబేద్కర్ను, భారతదేశానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ను అవమానపరుస్తున్నది కేంద్రంలో ఉన్న ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము. అది సరైంది కాదని దాన్ని తిప్పికొట్టాలని మన అంబేద్కర్ వల్లనే, డాక్టర్ భీమ్ సాహెబ్ అంబేద్కర్ ద్వారానే మనకు రాజ్యాంగం వచ్చింది. ఆ రాజ్యాంగం ద్వారానే మనకు హక్కులు వచ్చినాయి. ఆ రాజ్యాంగం ద్వారానే మనకు రాయితీలు వచ్చినాయి. ఆ రాజ్యాంగం ద్వారానే మనకు రిజర్వేషన్లు వచ్చినాయి. అందుకనే ఇవాళ సమాజంలో మన మనుషుల్లాగా బతుకుతున్నామని చెప్పాలి. ఆ మెసేజ్ను ప్రజలలోకి తీసుకువెళ్ళాలన్నదే జై భీమ్ కార్యక్రమంతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా ప్రత్యేకంగా భారతదేశానికి అంబేద్కర్ రచించి ఇచ్చిన రాజ్యాంగం పైన దాడి జరుగుతున్నది. రాజ్యాంగాన్ని మార్చేయాలని ఒకతను మాట్లాడుతుంటాడు, రిజర్వేషన్లను ఎత్తేయాలని ఇంకో ఆయన మాట్లాడుతుంటాడు, మైనార్టీలకు ప్రత్యేక హక్కులు ఎందుకని ఇంకో ఆయన మాట్లాడుతుంటాడు, క్రిస్టియన్లకు ప్రత్యేకమైన హక్కులు ఎందుకని ఇంకోడు మాట్లాడుతుంటాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇది దళిత వ్యతిరేక ప్రభుత్వం, ఇది ముస్లిం వ్యతిరేక ప్రభుత్వం, ఇది క్రిస్టియన్ల వ్యతిరేక ప్రభుత్వం, ఇది మహిళా వ్యతిరేక ప్రభుత్వం, ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పేద వర్గాల వ్యతిరేక ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం మన రాజ్యాంగం పైన దాడి చేస్తున్నది. సన్నబియ్యం ఎందుకు ఇవ్వాలి, రాయితీలు ఎందుకు ఇవ్వాలి, లేకుంటే క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఎందుకు ఇవ్వాలి, ఉచిత బస్సు ప్రయాణం ఎందుకు ఇవ్వాలి, లేకుంటే కరెంట్ సబ్సిడీలు ఎందుకు ఇవ్వాలి, ఉచిత విద్యుత్ ఎందుకు ఇవ్వాలి, ఈ సబ్సిడీలన్నీ ఎత్తివేయాలన్న ఆలోచనతోని ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఉన్నది. రిజర్వేషన్లు ఎత్తేయాలన్న ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ఉన్నది. దీన్ని మనం అందరం కూడా కలిసి కట్టుగా కాంగ్రెస్ పార్టీ జెండా కింద అందరం కూడా కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం యొక్క విపరీత ధోరణిని మనం ఎండగట్టవలసిన అవసరం ఉన్నది, ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి, ఇది ఒక పార్టీకో, ఒక ప్రాంతానికో, ఒక నియోజకవర్గానికో సంబంధించింది కాదు. ఇది భారతదేశ ప్రజల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన మాట. ఇది జై బాపు, జై భీము, జై సంవిధాన్ అనేది ఏదో ఒట్టిగానే ఒక నినాదంగా ముందుకు రాలే. బాపుకు అవమానం జరుగుతున్నది, అంబేద్కర్కు అవమానం జరుగుతున్నది, రాజ్యాంగం పైన దాడి జరుగుతున్నది. దీన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలను చైతన్యపరచడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పేదలకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే పేదలకు న్యాయం, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే పేదలకు న్యాయం జరుగుతుంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటు ఎక్కడ బాపుకు అగౌరవం కలిగినా, ఎక్కడ అంబేద్కర్కు అగౌరవం కలిగినా, ఎక్కడ రాజ్యాంగం పైన దాడి జరిగినా మనం దాన్ని తిప్పికొట్టాలి, మనం ముందుండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లాగా ముందుండి మనము బాపు గౌరవాన్ని కాపాడాలి, అంబేద్కర్ గౌరవాన్ని కాపాడాలి, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. మనం రాజ్యాంగాన్ని కాపాడుకుంటే ఆ రాజ్యాంగం మనల్ని కాపాడుతుందనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తూ ఈరోజు ఇంత ఎండలో ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఈ జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధానం ర్యాలీలో పాల్గొన్న మా కార్యకర్తలందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఈ రోజు అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతున్నది. అన్ని మండల కేంద్రాలలో కూడా ఇదే రకంగా కార్యక్రమం కొనసాగుతున్నది. ఒకే రోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో, అన్ని పల్లెల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధానం అనే నినాదాన్ని మనం తీసుకువెళ్ళాం. ఈ నినాదాన్ని వచ్చే రోజుల్లో కూడా మరింత పటిష్టంగా ప్రజలకు చేరువయ్యే విధంగా మనం తీసుకువెళ్దాం, కార్యక్రమాన్ని రూపొందించుకుందామని చెప్పి కూడా మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈ ఎండలో ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మా కార్యకర్తలకు, ప్రజలకు, అంబేద్కర్ వాదులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.